ఈ క్రోధినామ సంవత్సరంలో భాద్రపద మాసంలో వస్తున్నటువంటి పౌర్ణమి రోజు రాబోయే చంద్రగ్రహణం గురించి అమ్మని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ, Welcome to 100 TV.
నమస్కారం. జై గురుదేవ, జై గురుదేవ.
క్రోధినామ సంవత్సరంలో రాబోతున్నటువంటి భాద్రపద మాసం అది కూడా.
ఉమ్, ఉమ్,
అయితే గ్రహణం అనేసరికి ఎన్నో నియమాలు, ఎన్నో అపోహలు.
ఉమ్, ఉమ్,
అసలు ఫస్ట్ మనకి మైండ్లోకి వచ్చేది ఏంటంటే ఏ రోజు, దాని గురించి మీ మాటల్లో తెలుసుకోవాలని మా ప్రేక్షకులు.
ఉమ్. ఈ సంవత్సరం 2024లో వచ్చేటువంటి గ్రహణాలు అన్నీ కూడా పాక్షికంగానే ఉంటాయి. సంపూర్ణ గ్రహణాలు ఏవి కూడా మనకి ఇక మీదట వచ్చే ఆస్కారం లేదు. ఇప్పటి నుంచి డిసెంబర్ దాకా అన్నీ కూడా ఇతర దేశాల్లోనే వాటి యొక్క చూసే అవకాశం కానీ ప్రభావం కానీ ఎక్కువగా ఉంటుంది.
ప్రభావం.
మన భారతదేశంలో పాక్షికంగా మాత్రమే దాని యొక్క దర్శించే అవకాశం కానీ లేదా ప్రభావం కానీ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున అంటే 18వ తారీఖు మన కాలమానం ప్రకారము మనకి 18th September
18వ తారీఖు. ఓకే.
ఈ నెలలో వచ్చేటువంటి చంద్రగ్రహణం ఏదైతే ఉందో అది పాక్షికమైనటువంటి చంద్రగ్రహణము మాత్రమే. ఎవ్వరూ కూడా భయభ్రాంతులకు లోనవ్వాల్సిన అవసరం లేదండి. కాకపోతే చంద్రుడు, సూర్యుడు ఇత్యాది గ్రహాలన్నీ ఆకాశంలో ఉంటాయి. అంచేత మనకి వాటి యొక్క ప్రభావము ఈ భూమి మీద ఉండేటువంటి సర్వ ప్రాణులకి కూడా దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. దాని యొక్క ఫలితము ఎంత మేరకు ఉంటుంది అనేది మాత్రమే ఇప్పుడు మనము మాట్లాడుకోబోతున్నాము. భారతదేశంలో పాక్షికంగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా నార్త్ వైపు అంటే బొంబాయి నగరము అట్లా అటువైపు, అటు సైడు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో ముఖ్యంగా వాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటించాలి.
ముంబై సైడ్. Okay ఓకే.
ఇకపోతే యథావిధిగా నియమ నిష్టలతోటి గ్రహణ సమయంలో ధ్యానం చేసేవాళ్ళు, పట్టు విడుపు స్నానాలు చేసేవాళ్ళు, అలాగే గ్రహణ సమయంలో పాటించవలసినటువంటి విధి విధానాలు కొన్ని ఉంటాయి కదా, వాటిని ఆ నియమాల్ని పాటించదలుచుకున్న వాళ్ళు, పాటించగలిగే వాళ్ళు పాటిస్తే మంచిది.
ఓకే.
ఒకవేళ ఏ కారణం చేతైనా పాటించకపోయినా కూడా పెద్దగా వచ్చే నష్టం అయితే ఉండదు.
ఓకే.
ఏమండి, ఈ 18వ తారీఖు ఉదయము 7 గంటల నుండి 8 గంటలు మధ్యలో, అంటే దాదాపు ఒక 48 నిమిషాల నుంచి గంట సేపు అనుకుందాం, 1 అవర్ అనుకుందాం.
ఓకే.
ఏ ఒక గంట సేపు భగవంతుడి కోసము మనుషులు నిష్టగా ఉండలేరా?
ఓకే.
వాళ్ళ కోసమే, దేవుడి కోసము అయినా ఉండొచ్చు, లేదా వాళ్ళ కోసము వాళ్ళైనా నియమాలు పాటించవచ్చు.
పెద్ద సమయం కూడా ఏం కాదు కాబట్టి.
కాదు కాబట్టి. అంచేత ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, అది కూడా బొంబాయి వైపు ఉండేటువంటి వాళ్ళు, నార్త్ సైడ్ ఉండేటువంటి వాళ్ళు, ఎందుకంటే అక్కడ కనిపించే ఆస్కారము కొంత ఉందండి.
నార్త్ సైడ్
ఆ పాక్షిక చంద్రగ్రహణము కనపడే అవకాశము కొద్దిగా ఉంది.
అంటే ఆ రేసు అక్కడ ఎఫెక్ట్ పడతాయని అంటారా?
అంతే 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 అంతే.
ఓకే.
అక్కడ సముద్రం కూడా ఉంది కదా, ప్లస్ పౌర్ణమి.
ఓకే. అటు ఓకే.
అంచేత అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం పాటిస్తే మంచిది.
ఓకే. ఓకే.
ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే భూమి మీద ఉన్నటువంటి
హ్మ్. హ్మ్.
సకల మానవాళి కూడా వాళ్ళ శ్రేయస్సు వాళ్ళు కోరుకునే వాళ్ళైతే ఇటువంటి న్యాచురల్ కెలామిటీస్, చంద్రగ్రహణాలు కానీ, సునామీలు కానీ, వరదలు కానీ, తుఫాన్లు కానీ ఏమైనా వస్తే ఎవడి జాగ్రత్తలో వాడు ఉంటాడు కదా, ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే గ్రహణ సమయంలో కూడా కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు పాటించటం అనేటువంటిది
హ్మ్. హ్మ్.
అన్ని విధాల శ్రేయస్కరం.
ఓకే.
ఇకపోతే ముఖ్యంగా ఎక్కడ వస్తుంది అంటే ఆస్ట్రేలియా,
హ్మ్.
అటువైపు అమెరికా, నార్త్ అమెరికా, ఆ ప్రాంతాల్లో సంపూర్ణ చంద్రగ్రహణము వాళ్ళు దర్శించే అవకాశం ఉంది.
హ్మ్. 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 అంటే కంప్లీట్ క్లియర్‌గా కనిపిస్తుందా అమ్మా?
అక్కడ కనపడుతుంది.
ఓకే.
అంచేత అక్కడ నివసించేటువంటి ప్రజలు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు, వాళ్ళకి ఈ విశ్వాసాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఈ నియమాలు ఏవైతే ఉంటాయో గ్రహణ నియమాలు, వాటిని పాటించి పట్టు విడుపు స్నానాలు చేస్తే వాళ్ళకి మంచిది, శ్రేయోదాయకం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఇకపోతే మొత్తము 12 రాసుల్లో 8 రాసుల వాళ్ళకి మాత్రము ఈ గ్రహణం యొక్క దుష్ఫలితాలు ఉండే అవకాశము ఉంది.
హుహు.
అంత మాత్రాన కంగారు పడక్కర్లేదు. అటువంటి దుష్పరిణామాలు వాళ్ళకి ఎదురవ్వకూడదు అంటే గ్రహణ సమయం దాటిన తర్వాత చక్కగా ఒక సద్బ్రాహ్మణుడిని పిలిచి
హ్మ్. హ్మ్.
చంద్రుడి తాలూకు వస్త్రము, తెల్లటి ధవళ వస్త్రము, తెల్లటి పంచ, అలాగే ఒక కిలోంపావు బియ్యము, దక్షిణ తాంబూలాదులు ఏదో యథాశక్తి వాళ్ళకు ఉన్నట్టు ఇచ్చి వాళ్ళ గోత్రనామాలు చెప్తే వాళ్ళకి ఆ చంద్ర గ్రహణము వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు కలగకుండా ఆ బ్రాహ్మడు మంత్రాలతోటి వాళ్ళని దీవిస్తాడు.
హ్మ్. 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 దోషాలు. అంటే పర్టిక్యులర్‌గా మీరు చెప్పినటువంటి 8 రాసుల వారు మాత్రమే ఈ దోషాలు చేయాలా?
దానము. అవునండి.
లేకపోతే అందరూ చేయాలని అంటారా?
అందరూ చేస్తే చాలా మంచిది. ఈ 8 రాసులు వాళ్ళు ఎవరు?
ప్రధానంగా
కుంభ, మీన, మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, ఇలా కొన్ని వృశ్చిక, ఈ రాసుల వాళ్ళు
ఓకే.
వీళ్ళు చేయాలి. అయితే ఈ గ్రహణం వల్ల గ్రహణ ప్రభావము వల్ల గ్రహణం వచ్చిన తర్వాత సత్ఫలితాలను పొందేటువంటి వాళ్ళు కూడా కొన్ని రాసులు వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సింహరాశి, తులారాశి, మకర రాశి, ఇలాగ కొన్ని రాసుల వాళ్ళకి మేలు కలుగుతుంది, సర్వ విధాల మేలు కలుగుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే గ్రహణము అనేటువంటిది ఆకాశంలో జరిగేటువంటి ఒక చర్య. ఒక గ్రహానికి ఒక గ్రహానికి మధ్యలో అవి రెండు ఇలా క్రాస్ అవుతున్నప్పుడు కాసేపు చంద్రుడు కనబడ్డు మనకి, చంద్రకాంతి కనబడదు. ఆ తర్వాత ఆ గ్రహం అలా పక్కకి వెళ్ళిపోయిన తర్వాత గ్రహాలు తమ చుట్టూ తాము తిరుగుతూ ఇతర గ్రహాల చుట్టూ తిరుగుతాయి అనేది మనకి తెలిసిన విషయమే కదా.
అవును. అవును.
దాన్ని గ్రహణం అంటారు. అయితే గ్రహణాన్ని చెడుగా భావించకూడదండి. గ్రహణాలు అనేటువంటివి ప్రకృతిలో సర్వసాధారణంగా భగవత్ సృష్టిలో జరిగేటువంటి చర్యలు.
ఓకే.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది.
అవును.
మనం రోజు కదులుతుందో లేదో చూస్తామా? ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు తెలుస్తుంది మనకి ప్లేట్లెట్స్ కదిలాయి అని. కానీ భూమి తిరుగుతూ ఉంటుంది సిద్ధాంతం ప్రకారము. అలాగే ఈ పైన ఆకాశంలో కూడా ఆ గ్రహాలు సంచరిస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ సంచారంలో జరిగిన చిన్న డిస్టర్బెన్స్ ఏదైతే ఉంటుందో, అంటే ఏమీలా ఒక రాహు కేతు ఏదో ఇంకో గ్రహం దానికి అడ్డం వస్తుంది చంద్రుడికి లేదా సూర్యుడికి.
ఓకే.
సూర్యుడికి వచ్చినప్పుడు సూర్యగ్రహణం అంటారు, చంద్రుడికి వచ్చినప్పుడు చంద్రగ్రహణం అంటారు. అదేదో పెద్ద డేంజరస్ మ్యాటర్ అయితే కాదండి. కానీ అలా వచ్చినప్పుడు వాటి యొక్క కాంతిని మనము చంద్రకాంతిని సూర్యకాంతిని బేస్ చేసుకొని సర్వజీవాలు జీవిస్తాయి కదా.
అవును.
అటువంటప్పుడు కొద్ది గంటల పాటు ఆ కాంతికి మనము దూరమైనప్పుడు దాని యొక్క పరిణామాలు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి భగవంతుణ్ణి ఆ రూపేణా సేవించుకోవాలి, వేడుకోవాలి. గ్రహాల్ని, గ్రహాది దేవతల్ని, వాళ్ళ అధిదేవతలు ప్రత్యధి దేవతల్ని కూడా కొలుచుకోవాలి అని మనకు అనాదిగా పెద్దలు చెబుతూ ఉన్నటువంటి విషయము. అందుకని ఈ గ్రహణ సమయంలో ఉండేటువంటి నియమాలు పాటించటం అనేది సర్వదా సతత శ్రేయస్కరమైనటువంటి అంశమే.
ఓకే.
భయపడిపోయి ప్యానిక్ అవ్వవలసిన అంశం ఏమీ కాదండి. అందుకని రాబోయే చంద్రగ్రహణము మనకి భారతదేశంలో మాత్రం 18వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో పాక్షికంగా వస్తుంది, అంతే.
ఓకే.
ఇతర దేశాల్లో ఒక 4 గంటల పాటు, అంటే అక్కడ సమయాలు వేరుగా ఉంటాయి. అక్కడ రాత్రి దాదాపు 12 గంటల 10 నిమిషాలు ఏదో అప్పుడు మొదలు అయ్యి రాత్రి 4 గంటలకి అది పూర్తవుతుంది.
ఓ. ఓకే.
సో ఒక 4 అవర్స్ అక్కడ సంపూర్ణ చంద్రగ్రహణం.
ఓకే.
సో అక్కడ 17th mid night అవుతుంది, మనకి 18th early hours morning between 7 to 8.
Okay.
So ఈ అంశాన్ని అందరూ గ్రహించి గుర్తించి తగు విధంగా నడుచుకుంటే ఏమీ భయపడవలసిన పని లేదు. ఇంకో విషయం కూడా అండి, మామూలుగా బ్రాహ్మడికి దానం ఇవ్వు అంటే లేజినెస్గా ఫీల్ అవుతారు కొంతమంది. ఏంటి బాపనాడికి ఇచ్చేది అని పొగరగా అహంగా ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. కనీసము ఇటువంటి సందర్భాల్లో అయినా ఒక సద్బ్రాహ్మణుడికి, భూసురోత్తముడు అంటే ఎవరు? భూమి మీద సూర్యుడు దేవుడు ఎవరు? సద్బ్రాహ్మణుడు. అంచేత ఒక బ్రాహ్మణుడు ఇంటికి రాకపోయినా కనీసం ఏదైనా దేవాలయానికి వెళ్ళి శివాలయము, విష్ణువాలయము, అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదా పురోహితులు, అక్కడ ఉన్న అర్చక స్వామికో ఎవరికో ఇచ్చి దానము అక్కడ ఉన్న దేవుడికి నమస్కరించుకొని వస్తే చాలా మంచిది. అలాగే పట్టు విడుపు స్నానాలు చేసి తమకు ఉన్నటువంటి ఇష్టదైవము ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవాన్ని ధ్యానించడం కూడా చాలా శ్రేష్టమైనటువంటి పని.
ఓకే.
ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ప్రత్యేకించి గ్రహణ సమయంలో ఎవరైతే ధ్యానం చేస్తారో అది ఒకసారి జపము చేస్తే 1,00,000 సార్లు చేసిన ఫలితము లభిస్తుంది.
ఓకే.
అందుకని భగవన్నామాన్ని జపించటం అనేటువంటిది గ్రహణ సమయంలో చాలా ఉత్కృష్టమైన కార్యక్రమము. అది చేయగలిగిన వారందరూ చేస్తే వాళ్ళకి మేలు కలుగుతుంది.
ఓకే అమ్మా. ఇంకొక ప్రశ్న అమ్మా, ఈ గ్రహణం యాక్చువల్గా పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం సమయంలో ఏ దేవి దేవతలు ఆరాధన మంచిది?
అడగండి.
అంటే ఏమన్నా పర్టికులర్ గా ఒక దేవి దేవత మనం చూడాలా, లేకపోతే ఏ రాశులకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ, లేకపోతే ఎవరి ఇష్ట దైవం వాళ్ళు చూడాలా?
ఇష్టదైవాన్ని కొలుచుకోవడమేనండి, ఏ దేవి దేవత అని కాదు. ఇప్పుడు చంద్రుడు మాతృస్థానాధిపతి, చంద్రుడు మనఃకారకుడు. మనసులో ఏ విధమైనటువంటి చికాకులు ఇబ్బందులు ఉండకుండా తల్లికి ఆరోగ్యము బాగుండాలి అని, అలాగే చంద్రుడి దశ జరుగుతున్న వాళ్ళు, అలాగే చంద్రుడి యొక్క రాశిలో కానీ లగ్నంలో కానీ పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా చంద్రుడి యొక్క నక్షత్రంలో పుట్టిన వాళ్ళు.
ఓకే.
అంటే కర్కాటక రాశిలో రోహిణి, హస్త, శ్రవణం, ఇలా కొన్ని నక్షత్రాలు ఉంటాయి, చంద్ర నక్షత్రాలు. ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు కానీ వాళ్ళు చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఈ నియమాలు పాటించటము, అలాగే దానం ధర్మం చేయడము వాళ్ళకి సర్వ విధాల శ్రేయోదాయకం.
ఓకే.